Hi dear J E E students and parents, welcome back to my channel. JEEకి సంబంధించిన first twenty twenty six registration January registration అయితే క్లోజ్ అయిపోయిందమ్మా. ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ కానీ మరి మనతో అసోసియేట్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు. ఆల్రెడీ కూడా నిన్న రిమైండర్ మే మరి ట్వంటీ సెవెంత్ మార్నింగ్ నేను రిమైండర్గా ఒక వీడియో చేయటం అయితే జరిగింది. స్టూడెంట్స్ కూడా ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. వెదర్ మీరు ప్రిపేర్ అయినా ప్రిపేర్ అవ్వకపోయినా మీరు రేపు ప్రిపేర్ అవ్వచ్చు అనే మీ ఆలోచన మీలో రావచ్చు కదా, అందుకని ముందు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మంచిది. మరి అవకాశం మళ్ళీ దొరకదు జనవరి సెషన్కి సంబంధించి. ఇప్పుడు జనవరి సెషన్లో రిజిస్ట్రేషన్ కౌంట్ ఎంత ఉంది, నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ రిజిస్టర్డ్ ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారమో ఇప్పుడు మరి ఆల్రెడీ మరి ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఏడు నైట్కి అయితే అయిపోయింది. రిజిస్ట్రేషన్ స్టేటస్ కూడా వచ్చేసింది. మరి రిజిస్ట్రేషన్ కౌంటు ఎంతమంది చేసుకున్నారు, దానివల్ల ఏమైనా కాంపిటీషన్ పెరుగుతుందా తగ్గుతుందా, ఆల్రెడీ మరి ఎంతమంది చేసుకున్నారు అనేది స్టేటస్ సంబంధించిన వీడియో కూడా చేస్తున్నాము. ఇది చివరి బా మరి ఫైనల్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి సంఖ్య ఎంత అంటే ఇక్కడ చూడండి. ఇక్కడ ఆల్రెడీ న్యూస్ రిపోర్ట్స్ ప్రకారం టిల్ now వీళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తే పద్నాలుగు పాయింట్ ఒకటి ఐదు లక్షల రిజిస్ట్రేషన్స్ అయితే వచ్చినాయి అంట. మరి ఇరవై దాకా ఒక పన్నెండు లక్షల దాకా వచ్చినట్టు సమాచారం ఉంది. ఆ registered examination marking increase of one lakh compare to previous year. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఒక లక్ష మంది అయితే పెరిగారు. మరి కాంపిటీషన్ ఏమైనా పెరిగిద్దా? మరి భారీగా అయితే నమోదు చేసుకున్నారు, రిజిస్ట్రేషన్ ప్రక్రియ భారీగా నమోదు చేసుకున్నారు స్టూడెంట్స్. మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు భయపడవద్దు. అవసరమైతే ఒక వన్ మార్కులు తేడా వస్తుందమ్మా, వన్ మార్కు కొంచెం పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఇంత ఇప్పుడు రిజిస్ట్రేషను పద్నాలుగు పాయింట్ ఒకటి ఐదు లక్షలు పెరిగింది కాబట్టి దీనిలో ఎంతమంది ఎగ్జామినేషన్ రాస్తారో తెలియదు మనకి. ఫైనల్గా ఏంటంటే number of students going to write examinations అనేది ఇంపార్టెంట్. రిజిస్ట్రేషన్స్ కోటి మంది అని చేసుకోవచ్చు, నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది ఎగ్జామినేషన్ రాస్తారు, ఎంతమంది దానిలో పెర్ఫార్మెన్స్ చేస్తారో అది ఇంపార్టెంట్ గుర్తు. మరి according to the news report the total fourteen point one five candidate registered for examination making increase of one lakh compare previous. The candidate can check total registration details twenty twenty six on this page. మరి ఇన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పదమూడు లక్షల పదకొండు వేల ఐదు వందల పద్నా నలభై నాలుగు మంది రిజిస్టర్ చేసుకున్నారు మనకి. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఇదే టైంలో జనవరి సెషన్కి సంబంధించి పదమూడు లక్షల పదకొండు వేల ఐదు వందల పద్నాలుగు మంది రిజిస్టర్ చేసుకుంటే session session one and J E E main and session టూకి పదివేల అరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై మంది, అంటే కొత్త వాళ్ళు రిజిస్టర్ అంటే యూనిక్గా ఉంటారు వీళ్ళందరూ కూడా దీనిలో దీనిలో మరి సెషన్ వన్ సెషన్ టూలో యూనిక్ ఉన్న వాళ్ళని మనం ఒక్కరిగా తీసుకుంటారు. కొత్తగా ఎవరైనా రిజిస్టర్ చేసుకుంటే అది ఎక్స్ట్రా అవుతుంది అనమాట. ఇక్కడ J E E main twenty twenty six for session one will be conducted. మనకి ట్వంటీ ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది కదా, సెషన్ టూ ఏప్రిల్లో ఉంటుంది. అదేవిధంగా మరి పద్నాలుగు పాయింట్ ఒకటి ఐదు లక్షల మంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే సమాచారం. మరి అదే ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న సమాచారం. పద్నాలుగు పాయింట్ పద్నాలుగు పాయింట్ ఒకటి ఐదు లక్షల మంది అయితే రిజిస్టర్ చేసుకున్నాడు. Last year thirteen lakhs change, ఈ సంవత్సరం ఒక లక్ష మంది అదనంగా రిజిస్టర్ చేసుకున్నారు. దీనివల్ల కాంపిటీషన్ ఆల్రెడీ నేను చెప్పాను, కాంపిటీషన్ పెరుగుతుందా లేదా, కాంపిటీషన్ ఎంత పెరిగే అవకాశం ఉంటుంది. కాంపిటీషను పెరిగినా పెరగకుండా సీరియస్ స్టూడెంట్స్కి ఎటువంటి ప్రాబ్లము లేదు. Those are preparing for seriously examination సీరియస్గా తీసుకున్న స్టూడెంట్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. మనం ఆల్రెడీ కొన్ని సంవత్సరాల నుంచి నేను ఈ JEE వీడియోస్ చేయటం జరుగుతుంది కాబట్టి మరి ఎంతోమంది మరి కాంపిటీషన్ వస్తుంది వస్తుంది అన్నారు కదా. అదేవిధంగా ఒక వన్ పర్సెంట్ మరి సపోజ్ మరి JEE నుంచి JEE main నుంచి అడ్వాన్స్కి రాసే వాళ్ళ సంఖ్య దానికి కొద్దిగా కటాఫ్ కొద్దిగా పెరగటం అది twenty twenty four twenty twenty four twenty twenty ఫైవ్కి పెద్దగా ఏమీ పెరగల, పెద్దగా పెరిగిన దాఖలాలు అయితే లేవు, నాకు తెలిసి పెద్ద దాఖలాలు లేవు. మరి స్టూడెంట్స్ అనేవారు అడ్వాన్స్ క్వాలిఫై అవ్వాలంటే కొద్దిగా ఒక పర్సెంట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఆ వన్ పర్సెంట్లో ఇప్పుడు ఒక లక్ష మంది స్టూడెంట్స్ ఉంటారు కదా, లక్ష మంది స్టూడెంట్స్లో అదనంగా ఏంటంటే ఒక ఇరవై వేల మంది కూడా దీనిలో ఒక ఇరవై వేల మందో పదివేల మందో సీరియస్గా రాసే స్టూడెంట్స్ ఉండొచ్చు. మొత్తం లక్ష మంది లక్ష మందికి లక్ష మంది సీరియస్గా రాసే స్టూడెంట్స్ ఉండ ఉండరు అని నేను చెప్పను, కానీ ఒక పదివేల మంది దాకా ఉండే అవకాశం ఉంది. దానివలన ఏంటంటే మనకి ఒక వన్ మరి వన్ పర్సంటైలు డిఫరెంట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వన్ పర్సంటైలు తేడా వస్తుంది, ఒక వన్ పర్సెంటైల్ అటు ఇటు అంటే వన్ పర్సెంట్ అంటే ఒక ఒక హాఫ్ మార్కు వన్ మార్కు ప్రతి ఒక్కరు కూడా ఒక ఒక మార్కుకి లాస్ట్ ఇయర్ వచ్చిన దానికి సపోజు ఎన్ఐటి వరంగల్లో మరి రెండు వందల నలభై మార్కులు రెండు వందల ముప్పై ఐదు మార్కులు వస్తే మీకు సీటు వస్తుంది. కాకపోతే ఇప్పుడు రెండు వందల ముప్పై ఆరుకి ఒక మార్కు ఎక్స్ట్రా అదనంగా తెచ్చుకోవాలి స్టూడెంట్స్ అనేవాళ్ళు. నేను ఎన్ఐటి వరంగల్లో చేరాలి అంటే ఒక మార్కు కొద్దిగా అదనంగా తెచ్చుకుంటే మీకు ఆ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. స్టూడెంట్స్ ఎటువంటి పరిస్థితుల్లో భయపడమాకండి, డోంట్ మరి ఎవరు కూడా ఫీర్ అవ్వద్దు. మనం భయపడి మనం చేయాల్సింది ఏమీ లేదు కాబట్టి ధైర్యంగా ఉండండి. మరి JEE మన సబ్స్క్రైబర్లకి అందరికీ వస్తుంది. మన సబ్స్క్రైబర్లు కూడా చెప్పాను కదా లాస్ట్ ఇయర్ ఒక మూడు వందలు. మీరు కూడా ఎవరైతే మన ఛానల్ని రిజిస్టర్ చేసుకున్నారో సబ్స్క్రైబ్ చేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా ఐఐటీలో ఉంటారు, ఉండి తీరాల. ఐఐటీలో కాకపోతే ఎన్ఐటీలో త్రిబుల్ ఐటీల్లో కూడా మంచి జిఎఫ్టీల్లో కూడా నంబర్ వన్ జిఎఫ్టీలు ఉన్నాయి. పది జిఎఫ్టీలో టాప్ టెన్ జిఎఫ్టీల్లో కూడా ఉండాలి. టాప్ టెన్ జిఎఫ్టీలో కూడా మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయమ్మ. త్రిబుల్ ఐటీలో కూడా మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి. ఐఐటీలో కంటే triple I T suppose Sri City Chittoor అనుకున్నాం, one point two six lakhs one point two lakhs package వచ్చింది. అంటే ఒక కోటి వన్ పాయింట్ అంటే ఒక కోటి పైన ప్యాకేజ్ వచ్చింది. మరి ఐఐటీల కంటే త్రిబుల్ ఐటీలో కూడా మంచి ప్యాకేజీలు ఉన్నాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే బెనిఫిట్ అవుతుంది. నా ద ఇప్పుడు అది నాకే స్టూడెంట్స్కి బెనిఫిట్ అవుతుంది, మీ యొక్క భవిష్యత్తు బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేసుకోండి. This is me Ravikumar signing off from Daviri Academy. Thank you, bye.